కాక ఏష విద్వాన్ గుణశ్రేష్ఠో, అలాంటి విద్వాంసుడైన విష్ణువు మన అదృష్టవశాత్తు ఇక్కడున్నాడు. ఆయన పక్కన లేకపోతే నేను ఉపన్యాసం ఇచ్చేస్తా, ఆయన వచ్చున్నాడు ఇక్కడ. అందుకే ఆయన చెప్పగలడు. ఎందుకంటావా, ఈ కృష్ణుడి రూపంలో కూడా ఆ శివుని కోసం తపస్సు చేశాడయ్యా. రుద్రభక్తితో ఆయన అద్భుతాలు ఎన్నో సాధించాడు. పైగా బహు సంవత్సరాలు తపస్సు చేశాడు ఈ కృష్ణుడు వెళ్ళి. మీకు తెలుసో లేదో, హిమవత్పర్వత ప్రాంతానికి ఈ కృష్ణుడు వెళ్ళి శివుని ఉద్దేశించి తపస్సు చేశాడు. అయితే విష్ణువు కృష్ణుడుగానే కాదు, ప్రతి యుగంలో కూడా ఏ రూపం ధరించినా శివారాధన చేస్తాడు. యుగే యుగేతు కృష్ణేన తోషితో వై మహేశ్వర. ఈ వాక్యం ఉంది భారతంలోనే. యుగే యుగేతు అంటే యుగ యుగంలో కూడాను కృష్ణుని చేత మహేశ్వరుడు స్తుతింపబడుతూ ఉంటాడు. ఎలాగంటే భక్త్యా పరమయా చైవ ప్రీతశ్చైవ మహాత్మనః, పరమ ప్రీతి అయిన భక్తితో స్తుతిస్తూ ఉంటాడు. యస్మాత్ పరతరంచేవ నాణ్యం పశ్యామి భారత, దేనిని మించి మరొక పరతత్వం లేదో దాదే శివుడు. అలాంటి శివుని యొక్క సహస్రనామాలు తండి అనబడేటటువంటి బ్రహ్మ బ్రహ్మవంశానికి చెందినటువంటి వాడు, తండి అనేటువంటి వాడు బ్రహ్మలోకంలో బ్రహ్మదేవుని ద్వారా పొందాడు దీన్ని. దానిని దేవతలందరూ కూడాను అనుష్ఠానం చేస్తుంటారు. ఆ సహస్రనామాలే ఈ కృష్ణ పరమాత్మ తన తపస్సులో వినియోగించాడు. ఆ సహస్రనామాలు తపస్సు చేశాడు. అందుకే ఆ సహస్రనామాలని తాను శివతత్వాన్ని ఎలా తెలుసుకున్నాడన్న దాన్ని ఇప్పుడు కృష్ణుడు చెప్తే మనందరం విందాము. పైగా ఇక్కడున్న వాళ్ళందరూ వింటారు. నామ్నాం సహస్రం దేవస్య తండినా బ్రహ్మయోనిన నివేదితం బ్రహ్మలోకే బ్రహ్మణో యత్ పురాభవత్ ద్వైపాయన ప్రభృతయస్తస్థాచేమే తపోధనాః ఋషయః సువ్రతా దాంతాః శృణ్వంతు గదతస్తవ. కృష్ణ, నువ్విప్పుడు చెప్తూ ఉంటే ఇక్కడున్న ద్వైపాయన ప్రభృతయ, కృష్ణ ద్వైపాయనుడు మొదలైనటువంటి మహర్షులందరూ ఉన్నారే, వాళ్ళందరూ కూడా నువ్వు చెప్పేది ఇప్పుడు వింటారు. నువ్వు ఇప్పుడు చెప్పగా మా అందరికీ అది ఉపదేశం అవుతుంది కనుక అడిగింది ధర్మరాజైనా మా అందరికీ కూడా ఉపదేశం కావాలి చెప్పమంటే అప్పుడు కృష్ణ పరమాత్మ చెప్తున్న మాట నగతి కర్మణా శిక్ష వేత్తుమీశస్య తత్వతః. గొప్ప మాట చెప్పాడు. కర్మల ద్వారా ఈశ్వరుని తెలుసుకోలేరు సుమా. అంటే పూజలు, పురస్కారాలు, యజ్ఞాలు, యాగాలు, దానాలు వీటి ద్వారా భగవంతుడు తెలియబడ్డు. అలాగే నువ్వు మానేయమని కాదు, ఇవన్నీ చెయ్యగా చిత్తశుద్ధి వస్తుంది. చిత్తశుద్ధి వచ్చిన వాడు గురువుని ఆశ్రయిస్తే, గురువు అనుగ్రహం చేత వాడు అంతర్ముఖుడై సాధన చేస్తే అప్పుడు తెలుసుకోగలడు. అందుకే నకర్మణా న ప్రజయా ధనేన త్యాగేన అని ఉందా లేదా? మరి ఏకే ఏ కొద్ది మంది మాత్రమే తెలుసుకోగలరు. అందుకని కర్మలు, సంతానములు, దానములు వీటి ద్వారా పరతత్వం తెలియబడదు. అలాంటి పరతత్వం శివుడు. ఆయన అంత తేలిగ్గా అర్థం కాడన్న విషయం అర్థమైతే చాలండి. అప్పుడు ఆయన రెండు చేతులా నమస్కారం చేసుకుంటాం. అందుకే నగతి కర్మణాం.